Special status to Jammu and Kashmir. Jammu కాశ్మీర్కి ప్రత్యేక హోదా. నిన్న క్లాస్ అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కున్న స్పెషల్ కేటగిరీ స్టేటస్కి, ఆంధ్రప్రదేశ్ అడుగుతున్న స్పెషల్ కేటగిరీ స్టేటస్కి జమ్మూ కాశ్మీర్ ఉన్న స్పెషల్ స్టేటస్కి తేడా ఏంటి? స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే మనం తీసుకునే రుణాల్లో ప్ర కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే మనకు వచ్చే డబ్బుల్లో ఇతర ఆర్థిక సంబంధమైన ట్యాక్సేషన్లో కొంత సౌలభ్యం జ జరుగుద్ది అనమాట. దాన్నే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటారు. స్పెషల్ స్టేటస్ కాశ్మీర్కి ఉన్న స్పెషల్ స్టేటస్ ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల మన రాజ్యాంగంలో కొంత భాగం దానికి వర్తించదు. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కాకుండా స్పెషల్ స్టేటస్ సంబంధించి అయితే మన రాజ్యాంగం సంబంధించి వాళ్ళ ప్రత్యేకమైన రాజ్యాంగం కానీ ప్రత్యేకమైన చట్టాలు కానీ ఇలాంటివన్నీ ఉండొచ్చు. పూర్తిగా దానికి దీనికి సంబంధం లేదు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ వేరు, స్పెషల్ స్టేటస్ వేరు. జమ్మూ కాశ్మీర్కి ఉంది స్పెషల్ స్టేటస్, ఆంధ్రప్రదేశ్ అడుగుతుంది స్పెషల్ కేటగిరీ స్టేటస్. ఓకే, రెండింటికి లింక్ పెట్టద్దు. Coming to Jammu Kashmir special status, part twenty one of the constitution. మన కాన్స్టిట్యూషన్లో పార్ట్ ట్వంటీ వన్లో కొన్ని తాత్కాలికమైనవి అంటే టెంపరరీ ప్రొవిజన్స్ ఉన్నాయి. షేక్ అబ్దుల్లా నెహ్రూ గారికి మంచి ఫ్రెండు. ఆయన అన్నారు, కాశ్మీర్కి శాశ్వతంగా స్వయం ప్రతిపత్తి ఇవ్వచ్చు కదా, కాశ్మీర్కి శాశ్వతంగా స్వయం ప్రతిపత్తి ఇవ్వచ్చు కదా అని. నెహ్రూ గారు దానికి ఒప్పుకోలేదు. ఐరన్ క్లాడ్ అటానమీ అంటే శాశ్వతంగా ఒక ఇనుప కవచంతో మాకు స్వయం ప్రతిపత్తి ఇవ్వండి అని అడిగినా నెహ్రూ గారు ఒప్పుకోలేదు. ఇది తాత్కాలికం మాత్రమే, టెంపరీగా మాత్రమే అన్నారు. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీకి అసలు జెనసిస్ ఏంటి, దాని యొక్క స్ఫూర్తి ఏంటి అంటే ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అసెషన్.
ఏ రోజు సైన్ అయింది? అక్టోబర్ ఇరవై ఆరు nineteen forty seven, October twenty sixth nineteen forty seven రోజు రాజా హరిసింగ్కి జవహర్లాల్ నెహ్రూ భారత ప్రభుత్వానికి మధ్య ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ సంతకం జరిగింది. అంటే దాని దానిలో కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి, కొన్ని రూల్స్ ఉన్నాయి. దాని ప్రకారం జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేకమైన రాజ్యాంగం ఉండొచ్చు, జమ్మూ కాశ్మీర్కి స్పెషల్ కాన్స్టిట్యూషన్ ఉండొచ్చు according to instrument of accession. అసలు రాజా హరిసింగ్ గారు ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ ఎందుకు సైన్ చేశారు? మన భారతదేశంలో స్వతంత్రం వచ్చేటానికి చాలా ప్రిన్స్లీ స్టేట్స్ రాజ్యాలు ఉండేవి. అన్ని రాజ్యాలు భారతదేశంలోకి విలీనం చేసుకోవడం జరిగింది, కానీ మూడు తప్ప. కాశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్. కాశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్. ఈ కాశ్మీర్లో రాజు హిందూ హరిసింగ్, కానీ ఎక్కువ మంది ప్రజలు ముస్లింలు. ఈలోపు ఏం జరిగింది? ఆజాదీ కాశ్మీరీ ఫోర్సెస్ కొన్ని పాకిస్తాన్ యొక్క ప్రోద్బలంతో గొరిల్లా యుద్ధాలు చేశాయి. ఆయన తట్టుకోలేకపోయారు. దాంతో నెహ్రూ గారి సహాయం అడిగారు. నువ్వు కనుక కాశ్మీర్ని భారతదేశంలో విలీనం చేస్తాను ఒప్పుకుంటే నేను నీకు సహాయం చేస్తానని చెప్పి నెహ్రూ గారు చెప్తే, అప్పుడు అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడు రోజు ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ అనేది సంతకం చేయడం జరిగింది. అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడు. అయితే దాంతోపాటు చాలా కష్టాలు కూడా వచ్చాయి. ఒకటి, special status article three seventy draft చేయడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ గారిని ఆర్టికల్ త్రీ సెవెంటీ రాయమంటే ఆయన ఒప్పుకోలేదు. ఈవెన్ సర్దార్ పటేల్ కూడా స్పెషల్ స్టేటస్ ఇవ్వడానికి అంత ఫేవరబుల్గా లేరు. కానీ నెహ్రూ గారు ఆయనకి ప్రత్యేకమైన అభిమానం అన్నమాట కాశ్మీర్ అంటే. దాంతో చాలా లిబరల్గా కూడా ఉండేవాళ్ళు. Nehru was a Kashmiri Pandit. Nehru Kashmir Pandit. Kashmir మీద పోయి పోయిటరీ కూడా రాసేవాళ్ళు, మంచి మంచి కథలు పోయిటరీ రాసేవాళ్ళు అనమాట. సో దాంతో కొంత లిబరల్గా ఉన్నమాట నిజం. దాంతో జమ్మూ కాశ్మీర్కి సపరేట్ కాన్స్టిట్యూషన్, దానికి ఒక రాజ్యాంగ పరిషత్తు అంటే కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ఏర్పడి దానికి సపరేట్ కాన్స్టిట్యూషన్ రాశారు. ఇండియాలో ఒకే ఒక్క స్టేట్కి ప్రత్యేకంగా రాజ్యాంగం ఉంది, కాశ్మీరీ కాన్స్టిట్యూషన్, వాళ్ళకి వాళ్ళకి వేరే కాన్స్టిట్యూషన్ ఉంది. అలానే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వరకు, పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కూడా కాశ్మీరీ చీఫ్ మినిస్టర్ని కాశ్మీర్లో ప్రైమ్ మినిస్టర్ అంటారు, కాశ్మీర్ సీఎంని కాశ్మీర్లో ప్రైమ్ మినిస్టర్ అంటారు, కాశ్మీర్లో గవర్నర్ని సదర్ ఈ రియాసత్ అంటారు. సదర్ ఈ రియాసత్ పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కూడా.
ఇప్పుడు కూడా కాశ్మీర్లో గవర్నర్ని అపాయింట్ చేయాలంటే సీఎంని కన్సల్ట్ చేస్తారు. మిగతా రాష్ట్రాల్లో గవర్నర్ని అపాయింట్ చేసే ముందు సీఎంని కన్స సంప్రదించాల్సిన అవసరం అయితే లేదు. కానీ కాశ్మీర్లో మాత్రం సీఎంని ఖచ్చితంగా సంప్రదిస్తారు గవర్నర్ని అపాయింట్ చేసేటప్పుడు. ఉదాహరణకి తెలంగాణ స్టేట్ ఉంది. తెలంగాణ స్టేట్ క్రియేట్ చేసేటప్పుడు స్టేట్ ప్రజలకు ఎంతవరకు ఇష్టం ఉందా లేదా, అసెంబ్లీ ఇష్టం అనేది పట్టించుకోరు. అయితే అంటే అది మ్యాండేటరీ కాదు, ఖచ్చితంగా ఆ స్టేట్ ఇష్టపూర్వకంగా జరగాల్సిన అవసరం లేదు. కేంద్రం పార్లమెంట్ ఇష్టపడితే చేసేయచ్చు, స్టేట్ డివిజన్ అనమాట. కానీ కాశ్మీర్ పేరు మార్చాలన్నా, కాశ్మీర్ యొక్క సరిహద్దులు మార్చాలన్నా ఇవన్నీ కూడా కాశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆమోదంతోనే జరగాలి. ఇవన్నీ కూడా కాశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆమోదంతోనే జరగాలి. అలానే కాశ్మీర్లో ఫండమెంటల్ రైట్స్ అంటే మనకు ప్రాథమిక హక్కులు ఉన్నాయి కదా, మామూలుగా మన రాజ్యాంగంలో ఆరు. కాశ్మీర్లో ఆస్తి హక్కు కూడా ప్రాథమిక హక్కే, ఆస్తి హక్కు కూడా ప్రాథమిక హక్కే. అలానే కాశ్మీర్లో నేషనల్ ఎమర్జెన్సీ అంటే జాతీయ అత్యవసర పరిస్థితి, జాతీయ అత్యవసర పరిస్థితి నేషనల్ ఎమర్జెన్సీ పెట్టాలంటే టూ గ్రౌండ్స్ ఓన్లీ, రెండు కారణాల వల్ల, యుద్ధం కానీ విదేశాల నుంచి దాడి జరిగినప్పుడు, war or external aggression. War అంటే యుద్ధం, ఎక్స్టర్నల్ అగ్రెషన్ అంటే వేరే దేశం దాడి చేసినప్పుడు. అదే ఇండియాలో మిగతా రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ, నేషనల్ ఎమర్జెన్సీ పెట్టాలంటే యుద్ధం కానీ విదేశీ దాడి కానీ లేదా ఆర్మ్డ్ రెబిలియన్, ఆర్మీ వాళ్ళు రెబిలియన్ చేసినప్పుడు, తిరుగుబాటు చేసినప్పుడు దాన్ని ఆర్మ్డ్ రెబిలియన్ అంటారు. ఓకే, కాశ్మీర్లో మాత్రం రెండే గ్రౌండ్స్. అదేవిధంగా ఫినాన్షియల్ ఎమర్జెన్సీ, ఆర్థిక అత్యవసర పరిస్థితి కాశ్మీర్లో పెట్టడానికి లేదు, భారత ప్రభుత్వం కాశ్మీర్లో పెట్టడానికి లేదు. అదేవిధంగా ప్రెసిడెంట్స్ రూల్, రాష్ట్రపతి పాలన స్టేట్లో విధించవచ్చు, కానీ మొదటి ఆరు నెలలు గవర్నర్ పాలన. ఆ పరిస్థితిలో ఆరు నెలల లోపల పరిస్థితులు చక్కబడకపోతే తర్వాత రాష్ట్రపతి పాలన. ఆరు నెలలలోపు గవర్నర్ పాలన పెట్టి ఆరు నెలలు చూస్తారు, ఆరు నెలల్లో చక్కబడపోతే తర్వాత ప్రెసిడెంట్స్ రూల్ అవుద్ది, రాష్ట్రపతి పాలన అవుద్ది. ఇండియాలో ఎక్కడా కూడా గవర్నర్స్ రూల్ అనే కాన్సెప్ట్ లేదు, ఇండియాలో ఏ స్టేట్లో కూడా. అది మనకి స్వతంత్రం రాకముందు ఉండేది ఈ ఐడియా, గవర్నర్స్ రూల్ అనే మాట. కానీ కాశ్మీర్లో ఇంకా అది ఉంది, గవర్నర్స్ రూల్. మొదట ఆరు నెలలు గవర్నర్స్ రూల్, మొన్న కూడా పెట్టారు, లాస్ట్ ఇయర్ కూడా గవర్నర్ రూలే.
గవర్నర్ రూల్. అదేవిధంగా రెసిడ్యురీ పవర్స్ అంటే అవశిష్టాధికారాలు. రాష్ట్ర జాబితాలో ఉమ్మడి జాబితాలో లేనివన్నీ కేంద్ర జాబితాలో ఉంటాయి, కానీ కేంద్ర జాబితాలో పేర్కొన్న పైన కేంద్రానికి వెళ్తాయి. అయితే జమ్మూ కాశ్మీర్ విషయంలో మాత్రం రెసిడ్యురీ పవర్స్ స్టేట్ దగ్గరే ఉంటాయి. మిగతా ఇండియా మొత్తం రెసిడ్యురీ పవర్స్ సెంటర్ దగ్గర ఉంటాయి, అంటే అవశిష్ట అధికారాలు కేంద్రం దగ్గర ఉంటాయి. కానీ కాశ్మీర్ విషయంలో మాత్రం అవశిష్ట అధికారాలు రాష్ట్రాల దగ్గర ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఒక పిఐఎల్ ఫైల్ అయింది సుప్రీంకోర్టులో. We the citizens అనే ఒక ఎన్జిఓ పిఐఎల్ ఫైల్ చేసింది. ఈ ఇయర్ అదే జడ్జిమెంట్ రాబోతుంది, కోర్టులో విచారణ జరుగుతుందన్నమాట. అది ఏంటి అంటే Article thirty five A and Article three seventy are against Article thirty five A and Article three seventy are against fundamental rights of fourteen, nineteen and twenty one. అధికరణ ముప్పై ఐదు ఏ అండ్ అధికరణ మూడు వందల డెబ్బై ప్రాథమిక హక్కులైన పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఒకటికి విరుద్ధం అని చెప్పి కోర్టులో కేసు వేశారు. వాళ్ళు ఏమంటారంటే భారతదేశం భారతీయులందరిది, భారతదేశంలో వాళ్ళు ఎక్కడైనా పూర్తి స్వేచ్ఛ ఉండొచ్చు. అయితే ఆర్టికల్ థర్టీ ఫైవ్ జమ్మూ కాశ్మీర్కి మాత్రం కొంచెం తేడాను చూపిస్తుంది, అది చెల్లదు అని దాని మీద కోర్టు విచారణకు రాబోతుంది. అది అయితే ఈ ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఎందుకు చెల్లదు అంటున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. ఢిల్లీ అగ్రిమెంట్ అని చెప్పి రెండు పంతొమ్మిది వందల యాభై రెండులో ఒక అగ్రిమెంట్ జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ప్రెసిడెంట్స్ ఆర్డర్స్ వచ్చాయి. ప్రెసిడెంటు ఎవరు నెహ్రూ క్యాబినెట్ చెప్తేనే ప్రెసిడెంట్ చేస్తారు. ప్రెసిడెంట్ కొన్ని ఆర్డర్స్ చేస్తారు, అంటే డైరెక్ట్గా ప్రెసిడెంట్ పర్సనల్గా చేయడం కాదు, నెహ్రూ గారి క్యాబినెట్ చెప్తేనే. ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏ మన కాన్స్టిట్యూషన్లో, మన రాజ్యాంగంలో ప్రెసిడెంట్స్ ఆర్డర్ ద్వారా చేర్చబడింది. మామూలుగా మన కాన్స్టిట్యూషన్లో ఏదైనా అమెండ్మెంట్ చేయాలి అంటే, ఏదైనా యాడ్ చేయాలన్నా, ఏదైనా తీసేసేయాలన్నా మనకి పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయాలి. కానీ ఈ ప్రెసిడెంట్ ఆర్డర్లో కనీసం ప్రెసిడెంటు పార్లమెంట్ సంప్రదించలేదు. Parliament was silent. Parliament ప్రమేయం లేకుండా ఇలాంటి ఆర్డరు అసలు ఇలా ఇలాంటివి చెల్లుతాయా, ఇలా చేయొచ్చా, ఇది కూడా దీనిలో ఒక ప్రశ్న. ఇలాంటివి చెల్లుతాయా, ఇది అసలు చేయొచ్చా? అసలు ఈ ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏం చెప్తుందంటే జమ్మూ కాశ్మీర్లో ఉద్యోగాల్లో కానీ, జమ్మూ కాశ్మీర్లో స్థిరాస్తుల కొనుగోలులో కానీ, అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ, అదే జమ్మూ కాశ్మీర్లో వెల్ఫేర్ స్కీమ్స్లో కానీ పర్మనెంట్ రెసిడెంట్స్ అంటే కాశ్మీర్లో శాశ్వతంగా నివాసం ఉన్న ఆ ఐడెంటిటీ కార్డు కలిగిన వాళ్ళకు మాత్రమే ఆ అవన్నీ వర్తిస్తాయని చెప్పి. అవన్నీ ఎవరు డిసైడ్ చేస్తారు? Jammu Kashmir legislative assembly. Jammu Kashmir legislative assembly దీన్ని ఇప్పుడు కోర్టులో ప్రశ్నించారు, ఇది రైట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. దాని మీద ఇంకా తేలలేదు. మీరు ఎగ్జామ్ రాసే లోపల మెయిన్స్ ఎగ్జామ్కి నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ ఎండ్ కల్లా మీకు తెలిసిపోద్ది స్టోరీ. అయితే జమ్మూ కాశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి మామూలు లెజిస్లేటివ్ అసెంబ్లీస్ కొంత తేడా ఉంది. జమ్మూ కాశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆరు సంవత్సరాలు, మామూలు లెజిస్లేటివ్ అసెంబ్లీలు ఐదు సంవత్సరాలు మ్యాక్సిమం టర్మ్, జమ్మూ కాశ్మీర్ ఆరు సంవత్సరాలు. అదేవిధంగా కాశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించి చాలా లాస్ వాళ్ళే చేస్తారు, ఇండియాకి సంబంధం ఉండదు. చాలా లాస్ ఇండియన్ గవర్నమెంట్కి అసలు సంబంధం ఉండదు. అదేవిధంగా ఇక్కడ జమ్మూ కాశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించి ఎమర్జెన్సీలో కూడా వాళ్ళకి చాలా పవర్స్ ఉంటాయి. అంత ఈజీగా సడన్గా మనం అనుకుంటే అనుకున్నట్టు చేయడానికి ఉండదు అనమాట. సో వీటన్నిటి వల్ల article thirty five A, article three seventeen question చేస్తున్నారు. ఇంకొకటి కాశ్మీరీ high court, Kashmiri high court కూడా ఫర్ ఎగ్జాంపుల్ మిగతా హైకోర్ట్స్కి ఫండమెంటల్ రైట్స్తో పాటు లీగల్ రైట్స్ కూడా రిట్ వేసుకోవచ్చు. కానీ కాశ్మీరీ హైకోర్టులో ఫండమెంటల్ రైట్స్కి మాత్రం రిట్స్ వేసుకోవచ్చు. కాశ్మీరీ హైకోర్టులో కేవలం ఫండమెంటల్ రైట్స్ వయోలేట్ అవుతేనే రిట్ వేసుకోవచ్చు, రిట్ పిటిషన్. అయితే త్రీ సెవెంటీ టెంపరీయా పర్మనెంట్ అన్నప్పుడు త్రీ సెవెంటీని ఎవరు ఎత్తేయచ్చు? త్రీ సెవెంటీని కాన్స్టిట్యూషన్ అమెండ్ చేసి తీసేయచ్చా అంటే ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే అలా తీసేయడానికి వీలు లేదు. ఎందుకంటే ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ నుంచి పవర్ వచ్చింది కాన్స్టిట్యూంట్ అసెంబ్లీకి. ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కూర్చుని మళ్ళా త్రీ సెవెంటీని రిపీల్ చేయమని అడిగితే అప్పుడు మళ్ళీ రిపీల్ చేయొచ్చు, కానీ ఇలా రి ఊరికే ప్రభుత్వం అనుకుంటే రాజ్యాంగంలో రిపీల్ చేయడానికి లేదు అని అనుకుంటారు. అయితే చాలా కొంతమంది మాత్రం పూర్తిగా ఒక ఫెడరల్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో అలా ఉంది, ఇలాంటివి అన్ని స్టేట్స్కి వస్తే ఎంత బాగుంటుంది, జమ్మూ కాశ్మీర్కి ఉన్న స్పెషల్ స్టేటస్ అన్ని స్టేట్స్కి వస్తే ఎంత బాగుంటుంది అని చెప్పి. సో దీని మీద ఇంకా చర్చ జరుగుతుంది. అయితే దీనిలో ఇంకొక డిస్క్రిమినేషన్ కూడా ఉంది. ఒక కాశ్మీరీ అమ్మాయి ఒక ఇండియన్ బాయ్ని, కాశ్మీర్ స్టేట్ కాకుండా ఇండియన్ బాయ్ని పెళ్లి చేసుకుంటే తనకి పర్మనెంట్ రెసిడెన్సీ కొన్ని రైట్స్ తగ్గిపోతాయి అన్నమాట. దాని మీద కోర్టు డెసిషన్స్ చాలా వస్తున్నాయి, కోర్టు కేసులు కూడా జరుగుతున్నాయి దీని మీద. సో దీని కూడా ఇష్యూ, కానీ ఇది ఎగ్జామ్ మీకు అంత ఇంపార్టెంట్ కాదు, ఇది కూడా ఇష్యూ జరుగుతుంది. A Kashmiri girl having P R status in Kashmir marrying a non Kashmiri boy, particularly particularly Indian boy, what is her status, her children status? This is a big question. దీని మీద కోర్టు కేసెస్ కూడా జరుగుతున్నాయి. కొన్ని కేసెస్లో ఆ తప్పు జస్ట్ because అంటే ఆవిడ మ్యారేజ్ పెళ్లి చేసుకున్నంత మాత్రాన అవదని చెప్పినా ఇప్పుడు వరకు మాత్రం అమ్మాయిలకి డిస్క్రిమినేషన్ ఉంది పిఆర్ స్టేటస్ విషయంలో. Even that is a big issue. This is the entire story about Kashmir. Okay, నిన్న నోట్స్ చెప్పాను కదా, ఎక్కడ ఆపాను?
Official language legislative.
Urdu.
ఇది రాసుకోండి. We the citizens of India, we the citizens and N G O, we the citizens and N G O filed a case, filed a case in the Supreme Court, in the Supreme Court saying that, saying that Article thirty-five A, Article thirty-five A and three seventy, Article thirty-five A and three seventy violates, violates fourteen, nineteen and twenty-one. Fundamental rights of fourteen, nineteen and twenty-one. fourteen right to equality, nineteen right to freedom, twenty-one right to life. Fundamental rights of fourteen, nineteen, twenty-one. The case is sub judice. The case is sub judice. Sub judice అంటే ఇంకా తేలాల్సిందని. S U B sub J U D I C. The case is sub judice. Sub judice means it is yet to be decided. So మీరు ఎగ్జామ్ లోపల అయింది అది మళ్ళీ నెక్స్ట్ ఏదైనా కేసు గురించి వస్తే చెప్తాను. This is the story. Coming to